Hi friends, welcome to my channel. Gagan office నుండి ఇంటికి రాగానే శారద ఏడుస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, భూమి నీ ఆఫీస్లో పిఏగా పనిచేసిందన్న విషయం ఆ శరత్చంద్ర వాళ్ళకి తెలిసిపోయిందంటారా అనగానే గగన్ అలా చూస్తూ ఉండిపోతాడు. ఏమీ బాధపడ్డట్టు రియాక్షన్ ఇవ్వడు. కానీ ఆ తర్వాత శారద ఇలా అంటుంటుంది, భూమి నిన్ను ప్రేమిస్తున్నానని వాళ్ళకి చెప్పేసిందంటారా, భూమికి భర్తగా నువ్వే కావాలని వాళ్ళని అడిగిందంట. గగనే నాకు భర్తగా కావాలని భూమి అడగగానే వాళ్ళు భూమిని ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మన్నారంటారా అని అనగానే భూమి తనని ప్రేమిస్తుందన్న విషయం తెలుసుకున్న గగన్ సంతోషానికి అవధులు ఉండవు. ఇక శారద ఎలాగైనా భూమిని ఒప్పించి ఇంటికి తీసుకురారా అని అనగానే నా భూమిని నేను తీసుకొస్తా అని అంటూ పరుగున బయటికి వెళ్ళిపోతాడు గగన్. ఆ భూమి రోడ్డుపై ఆలోచిస్తూ ఏడుస్తూ నడుస్తూ ఉండగా కారులో గగన్ భూమిని వెతుక్కుంటూ వస్తాడు. గగన్ వెంట భూమి ఇంటికి వెళ్ళనుందా? శోభాచంద్ర శరత్చంద్రల కూతురు నేనే అని గగన్కి భూమి చెప్పేస్తుందా? గగన్ నిర్ణయం ఏంటి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.